భగవద్గీత యథాతథము శ్రీల వేదవ్యాస ప్రణీత మూల శ్లోకములకు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమపూజ్య శ్రీ శ్రీమత్ ఏసి భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు ఆంగ్ల ప్రతిపదార్థానువాద భాష్యములకు తెలుగు అనువాదము. పూర్వరంగము. విస్తారముగా ప్రచురింపబడి పఠింపబడు భగవద్గీత నిజమునకు సంస్కృత ఇతిహాసమైన మహాభారతములో ఒక ఉపాఖ్యానముగా మొదట కనిపించును. ప్రస్తుత కలియుగము వరకు జరిగిన సంఘటనలనన్నింటినీ మహాభారతము వివరించును. దాదాపు 5000 సంవత్సరములకు పూర్వము ఈ యుగారంభమున శ్రీకృష్ణ భగవానుడు తన మిత్రుడు మరియు భక్తుడైన అర్జునునకు ఈ భగవద్గీతను ఆదేశించెను. మానవుడు ఎరిగిన తాత్విక మరియు ధార్మిక సంవాదములలో అత్యంత గొప్పదైన ఈ సంవాదము ధృతరాష్ట్రుని నూరుగురు పుత్రులు మరియు వారి దాయాదులైన పాండవుల నడుమ సోదర విరోధపు పోరు ఆరంభమగుటకు కొద్ది సమయమునకు ముందు జరిగెను. పూర్వము భూమండలమును పాలించిన భరత మహారాజు నుండి వచ్చిన కురువంశములో సోదరులైన ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు జన్మించిరి. భరత మహారాజు నామము నుండి మహాభారతము అను నామము కలిగెను. జ్యేష్ఠుడైన ధృతరాష్ట్రుడు పుట్టుగురుడి అయినందున అతనికి చెందవలసిన సింహాసనము సోదరుడైన పాండురాజుకు ఇవ్వబడెను. యుక్త వయస్సులోనే పాండురాజు మరణించుట చేత అతని ఐదుగురు పుత్రులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనువారు ధృతరాష్ట్రుని సంరక్షణలో ఉంచబడిరి. పాండురాజు మరణించుట చేత ధృతరాష్ట్రుడు తాత్కాలికముగా రాజయ్యను. ఈ విధముగా ధృతరాష్ట్రుని పుత్రులు మరియు పాండురాజు పుత్రులు ఒకే రాజప్రాసాదములో పెరిగి పెద్దవారైరి. వారందరూ యుద్ధప్రవీణుడైన ద్రోణుని ద్వారా యుద్ధ విద్యలో శిక్షణను పొందిరి. అంతేకాకుండా పూజ్యులు కురువంశ పితామహుడైన భీష్ముని మార్గనిర్దేశములో ఉంచబడిరి. ఏమైనను ధృతరాష్ట్రుని పుత్రులలో ప్రత్యేకించి జ్యేష్ఠుడైన దుర్యోధనుడు పాండవులను ద్వేషిస్తూ వారి పట్ల ఈర్ష్యాద్వేషుడయ్యను. అంధుడు దుర్బల మనస్కుడైన ధృతరాష్ట్రుడు పాండవులు కాకుండా తన సొంత పుత్రులే రాజ్యమును వారసత్వముగా పొందవలనని వాంఛించెను. అట్లు ధృతరాష్ట్రుని అనుమతితో పిన్నవయస్కులైన పాండుపుత్రులను హతమార్చుటకు దుర్యోధనుడు పన్నాగము పన్నెను. కానీ పాండవులు తమ పినతండ్రి విదురుడు మరియు మేనబావ అయిన శ్రీకృష్ణుని సంరక్షణలో ఉండుట చేత వారు తమపై జరిగిన అనేక రకముల ప్రాణహాని యత్నములన్నింటి నుండి బయటపడిరి.
శ్రీకృష్ణ భగవానుడు సామాన్య మానవుడు కాడు. అతడు స్వయం భగవానుడు. ఈ భువిపై అవతరించి అప్పటి రాజవంశములో రాజుపాత్రను పోషించెను. ఆ పాత్రలో అతడు పాండురాజు పత్ని అయిన కుంతీదేవికి మేనల్లునిగా కూడా నడుచుకునెను. కనుకనే బంధువుగాను శాశ్వత ధర్మోద్ధారకునిగాను శ్రీకృష్ణ భగవానుడు ధార్మికులైన పాండుపుత్రులను అనుగ్రహించి రక్షించెను. ఏమైనను చివరకు కపటబుద్ధిగల దుర్యోధనుడు పాండవులను జూదక్రీడకు ఆహ్వానించెను. అట్టి దురదృష్టకరమైన జూదములో దుర్యోధనుడు మరియు అతని సోదరులు పాండవ పత్ని పతివ్రత మరియు విశ్వాసపాత్రురాలైన ద్రౌపదిని ఫనముగా గెలుచుకొనిరి. అంతేకాకుండా రాజులు మరియు రాకుమారులతో నిండిన సభామధ్యమున ఆమెను వివస్త్రను చేయుటకు ప్రయత్నించగా శ్రీకృష్ణ భగవానుని దివ్య ప్రమేయముతో ఆమె రక్షించబడెను. కానీ పాండవుల రాజ్యమును కపట మాయాజూదము హరించుటతో వారికి 13 సంవత్సరములు వనవాసమునకు వెళ్ళవలసి వచ్చెను. వనవాసము నుండి తిరిగి వచ్చిన పాండవులు ధర్మానుసారము తమ రాజ్యమును దుర్యోధనుని నుండి అర్థించిరి. కానీ అతడు మొండిగా అందుకు నిరాకరించెను. రాజులుగా ప్రజాపాలనలో సేవ చేయుటకు కర్తవ్యబద్ధులైన పంచపాండవులు 5 కుగ్రామములనైనను ఇవ్వవలసినదిగా అర్థించిరి. కానీ దుర్యోధనుడు వారికి సూదిమొన మోపునంత స్థలమును కూడా ఇవ్వనని మొండిగా సమాధానమిచ్చెను. ఇంతకాలము పాండవులు ఓర్పు సహనము కలిగి ఉన్నప్పటికీ చివరకు యుద్ధము అనివార్యమయ్యను. ఏమైనను ప్రపంచములోని రాజులందరూ రెండు భాగములుగా విడిపోయి కొందరు ధృతరాష్ట్ర పుత్రుల పక్షమును మరికొందరు పాండవుల పక్షమును వహించిరి. శ్రీకృష్ణుడే స్వయముగా పాండవుల రాయభారిగా ధృతరాష్ట్రుని సభలో శాంతికై అర్థించెను. అతని అభ్యర్థన నిరాకరించబడుటతో యుద్ధము తప్పలేదు. పరమధార్మికులైన పాండవులు శ్రీకృష్ణుని దేవాదిదేవునిగా గుర్తించిరి. కానీ పాపవర్తనులైన ధృతరాష్ట్రుని పుత్రులు అట్లు గుర్తించలేకపోయిరి. ఏమైనను ఇరుపక్షముల కోరికను అనుసరించి యుద్ధములో పాల్గొనుటకు శ్రీకృష్ణుడు అంగీకరించెను. భగవానునిగా శ్రీకృష్ణుడు స్వయంగా యుద్ధము చేయకున్నను యుద్ధము చేయవలెనని వాంఛించు వారిలో ఒక పక్షము వారు అతని సైన్యమును వినియోగించుకోవచ్చును. మరొక పక్షము వారు స్వయముగా శ్రీకృష్ణుడినే తమ నిర్దేశకునిగాను సహాయకునిగాను పొందవచ్చును. అప్పుడు రాజనీతి చతురుడైన దుర్యోధనుడు ఉత్సాహముతో శ్రీకృష్ణుని సేనాబలమును స్వాధీనపరుచుకొనగా పాండవులు కూడా శ్రీకృష్ణుని పొందుటకు అంతే ఉత్సాహమును కనబరచిరి. ఈ విధముగా ప్రసిద్ధ ధనుర్ధారి అయిన అర్జునుని రథసారథ్యమును చేపట్టి శ్రీకృష్ణ భగవానుడు రథసారథి అయ్యెను. ఇరువైపులా సైన్యములు యుద్ధము కొరకై వ్యూహముగా నిలిచినప్పుడు యుద్ధమునకు వెళ్ళిన వారు ఏమి చేసిరి అని ధృతరాష్ట్రుని ఆతృతతో తన కార్యదర్శి అయిన సంజయుని ప్రశ్నించెను. దానితో ఇది మనలను భగవద్గీత శుభారంభ సమయమునకు తీసుకువెళ్ళును. ఈ విధముగా ఈ అనువాదమును వ్యాఖ్యానమును గూర్చిన ఈ చిన్న వివరణతో రంగము సిద్ధము చేయబడెను.
భగవద్గీతను ఆంగ్ల భాషలోకి అనువదించు సమయములో ఆ అనువాదకులు అందులో తమ సొంత భావనలను, సొంత తత్వములను చొప్పించుట కొరకు శ్రీకృష్ణుని పక్కన నెట్టుట సర్వసాధారణ విషయమయ్యను. వారు మహాభారత ఇతిహాసమును ఒక అద్భుత కల్పిత గాథగా భావించుదురు. అదేవిధముగా కొందరు తెలివైన వ్యక్తులకు తమ సొంత భావనలను ప్రదర్శించుకొనుటకు శ్రీకృష్ణుడు కవితా సాధనమో లేక ఒక సాధారణ చారిత్రక పురుషుడో అయ్యను. కానీ నిజమునకు భగవద్గీతను అనుసరించి శ్రీకృష్ణుడే భగవద్గీత లక్ష్యము మరియు దానికి విషయవస్తువు కూడా అయ్యుండెను. కనుకనే ఈ అనువాదము మరియు వ్యాఖ్యానము పాఠకుని శ్రీకృష్ణుని నుండి దూరముగా తీసుకువెళ్లకుండా భగవంతుని వైపునకే నడిపించుటకు ఉద్దేశింపబడెను. ఈ విధముగా ఈ భగవద్గీత యథాతథము ఎటువంటి వ్యతిరేక వివరణలు లేకుండా సరళమైనట్టిది. శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతకు వక్త మరియు దాని పరమ లక్ష్యమైనందున ఈ భగవద్గీత యథాతథము మాత్రమే ఈ గొప్ప శాస్త్రమును వాస్తవ రూపమున ప్రదర్శిస్తుండెను. తొలి పలుకు. మొదట నేను భగవద్గీత యథాతథమును ప్రస్తుతము అందింపబడినట్లుగానే రచించితిని. కానీ మొదట ఈ గ్రంథము ప్రచురింపబడినప్పుడు దురదృష్టవశాత్తు మూలరచన శ్రీమద్భగవద్గీతలోని అనేక మూల శ్లోకములకు వివరణలు మరియు వ్యాఖ్యానములు లేకుండా 400 పుటలకు మించకుండా కుదింపబడెను. కానీ నేను నా ఇతర రచనలన్నింటిలోనూ శ్రీమద్భాగవతము, శ్రీ ఈశోపనిషత్తు మూల శ్లోకములను వాటి ఆంగ్లలిపి, ఆంగ్లములో ప్రతిపదార్థములు, తాత్పర్యము, భాష్యములను ఒక క్రమ పద్ధతిలో అందించి తిని. ఆ పద్ధతితో గ్రంథము మిక్కిలి ప్రామాణికము మరియు పాండిత్యముతో కూడి భావము సులభమయ్యను. అట్లు భగవద్గీత మూలప్రతిని కుదించుట నాకు నచ్చలేదు. కానీ తరువాతి కాలములో భగవద్గీత యథాతథం యొక్క అవసరము అధికముగా పెరిగినప్పుడు పలువురు పండితులు, భక్తులు దానిని మూల రూపములో అందించమని నన్ను అర్థించిరి. దానితో కృష్ణ చైతన్యోద్యమ సంఘమును మరింత ప్రామాణికముగాను శక్తివంతముగాను సుస్థాపించుట కొరకు పరంపరానుగతమైన వ్యాఖ్యానముతో ఈ మహాజ్ఞాన గ్రంథపు మూల రూపమును అందించుటకు ప్రయత్నించి తిని. మా కృష్ణ చైతన్యోద్యమము భగవద్గీత యథాతథముపై ఆధారపడుట చేతనే యథార్థముగా, చారిత్రకముగా, ప్రామాణికమైనది, సహజమైనది, దివ్యమైనది. ప్రపంచమంతటా ఇది క్రమక్రమముగా అత్యంత జనసమ్మతమైన ఉద్యమముగా అభివృద్ధి చెందుతుండెను. ప్రత్యేకించి యువతను ఇది ఎంతగానో ఆకర్షిస్తుండెను. వృద్ధులు కూడా దీని పట్ల ఆకర్షింపబడుతుండిరి. మా శిష్యుల తండ్రులు, తాతలు మా అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘములో శాశ్వత సభ్యులుగా చేరుతూ మమ్ములను ప్రోత్సహిస్తుండిరి. నేను ఈ కృష్ణ చైతన్యోద్యమ సంఘమును ప్రపంచమంతటా నడుపుతున్నందుకు తమ కృతజ్ఞతలను తెలుపుట కొరకై కొందరు తల్లిదండ్రులు లాస్ ఏంజల్స్లో మమ్ములను కలుసుకొనుటకు వచ్చేవారు. ఈ కృష్ణ చైతన్యోద్యమ సంఘమును నేను అమెరికా దేశములో ఆరంభించుట అమెరికా దేశస్థుల పరమ సౌభాగ్యము అని వారిలో కొందరు చెప్పిరి. నిజమునకు ఈ ఉద్యమముకు ఆది సంస్థాపకుడు స్వయం శ్రీకృష్ణ భగవానుడే. చాలా కాలము క్రితము ఇది ఆరంభించబడి గురు శిష్య పరంపర ద్వారా మానవ సంఘములో విస్తరించబడుతుండెను. ఈ విషయములో నాకేదైనను గౌరవము లభించినచో అది ప్రత్యక్షముగా నాకు చెందదు. అది నా శాశ్వత గురుదేవులు ఓం విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య అష్టోత్తర శత శ్రీ శ్రీమద్ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి మహారాజు ప్రభుపాదుల వారికే చెందును. ఈ విషయములో నాకేదైనను గౌరవము లభించినచో అది ఎట్టి మార్పులు చేర్పులు చేయకుండా భగవద్గీతను యథాతథముగా అందించుటకు నేను చేసిన ప్రయత్నమే అందుకు కారణము. నేను ఈ భగవద్గీత యథాతథమును రచించుటకు పూర్వము దాదాపు భగవద్గీత ఆంగ్ల ప్రచురణలన్నీ ఆయా రచయితల స్వార్థపూరిత వాంఛలను తృప్తిపరచుకొనుటకే రచింపబడెను. ఏమైనను దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని ముఖ్యోద్దేశమును అందించుట కొరకు మేము చేస్తున్నట్టి ప్రయత్నమే ఈ భగవద్గీత యథాతథము రచన. శ్రీకృష్ణ భగవానుని సంకల్పమును తెలియజేయుటయే మా కర్తవ్యము. అంతేకాని శ్రీకృష్ణునికి సంబంధించిన జ్ఞానమును స్వల్పముగా అందిస్తూ ఇతర జ్ఞానమును అధికముగా అందించు రాజకీయవేత్త, తత్వవేత్త, శాస్త్రజ్ఞుడు అని పిలువబడు వారెవరో లౌకిక కాల్పనికుని సంకల్పము కాదు ఇది. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు అని శ్రీకృష్ణుడు తెలిపినప్పుడు నామమాత్ర పండితులకు వలె శ్రీకృష్ణుడు మరియు అతని ఆత్మ భిన్నమని మేము చెప్పము. శ్రీకృష్ణుడు పూర్ణుడు, ద్వంద్వరహితుడు. శ్రీకృష్ణుని నామము, శ్రీకృష్ణుని రూపము, శ్రీకృష్ణుని గుణములు, శ్రీకృష్ణుని లీలలకు నడుమ ఎట్టి భేదము ఉండదు. గురు శిష్య పరంపర విధానములో శ్రీకృష్ణ భగవానునకు భక్తుడు కానట్టి వ్యక్తులకు ఆ దేవాది దేవుని అలౌకికమైన సంపూర్ణ స్థితిని అవగాహన చేసుకొనుట ఎంతో కష్టము. సాధారణముగా నామమాత్ర పండితులు, రాజకీయవేత్తలు, తత్వవేత్తలు, స్వామీజీలు భగవద్గీతకు వ్యాఖ్యానాలను రచిస్తూ శ్రీకృష్ణుని గూర్చిన పూర్ణ జ్ఞానము లేక శ్రీకృష్ణుని నిర్మూలించుటకు లేక అతడిని వధించుటకు ప్రయత్నించుదురు.
భగవద్గీతకు గల అట్టి అప్రమాణిక వ్యాఖ్యానాలు మాయావాద భాష్యములుగా తెలియబడును. అట్టి అప్రమాణిక వ్యక్తుల విషయంలో శ్రీచైతన్య మహాప్రభువు మనలను హెచ్చరించిరి. భగవద్గీతను మాయావాద సిద్ధాంత దృష్టితో అవగాహన చేసుకొన యత్నించువాడు మహాపరాధము చేసినట్లగునని శ్రీచైతన్య మహాప్రభువు స్పష్టముగా తెలిపి ఉండిరి. అట్టి మహాపరాధము ఫలితముగా భగవద్గీత పాఠకుడు ఆధ్యాత్మిక మార్గములో తప్పక భ్రాంతికి గురై భగవద్ధామమును తిరిగి చేరుకొనలేకపోవును. ఏ ప్రయోజనము కొరకై బ్రహ్మదేవుని ప్రతిరోజులో ఒకసారి ఈ జగత్తులో శ్రీకృష్ణ భగవానుడు అవతరించునో అట్టి ప్రయోజనమును జిజ్ఞాసువైన బద్ధజీవునకు తెలియజేయుటే ఈ భగవద్గీత యథాతథమును అందించుటలో గల మా ఏకైక ఉద్దేశము. అట్టి ఉద్దేశము భగవద్గీతలోనే తెలుపబడుట చేత దానిని మనమందరము యథావిధిగా అంగీకరించవలెను. లేనిచో భగవద్గీతను మరియు దాని వక్త అయిన శ్రీకృష్ణ భగవానుని అవగాహన చేసుకొనుటకు ప్రయత్నించుటలో అర్థమే లేదు. కోట్లాది సంవత్సరాలకు పూర్వము శ్రీకృష్ణుడు భగవద్గీతను మొదట సూర్యదేవునకు బోధించెను. కనుకనే మనము ఈ సత్యమును అంగీకరించి ఎటువంటి కాల్పనిక వ్యాఖ్యానాలు చేయకుండా శ్రీకృష్ణుని ప్రామాణికత్వముపై ఆధారపడి భగవద్గీత చారిత్రక ప్రాముఖ్యతను అవగాహన చేసుకొనవలెను. శ్రీకృష్ణ భగవానుని సంకల్పమునకు విరుద్ధముగా భగవద్గీతను వ్యాఖ్యానించుటకు ప్రయత్నించుట మహాపరాధమగును. మానవుడు అట్టి మహాపరాధము నుండి రక్షింపబడుటకు శ్రీకృష్ణ భగవానుని ప్రథమ శిష్యుడైన అర్జునుడు ప్రత్యక్షముగా అవగాహన చేసుకొనినట్లుగా భగవానుని దేవాది దేవునిగా ఎరుగవలెను. భగవద్గీతకు సంబంధించిన అట్టి అవగాహనయే జీవిత లక్ష్యమును సిద్ధింపజేసుకొనుటలో మానవ సంఘముకు నిజముగా శ్రేయోదాయకము మరియు ప్రామాణికమగును. కృష్ణ చైతన్యోద్యమము అత్యున్నత జీవన సంసిద్ధిని అందించుట చేత అది మానవ సంఘములో మిక్కిలి ప్రధానమైనది. భగవద్గీతలో అది ఎలా అను విషయము కూడా పూర్తిగా వివరించబడెను. దురదృష్టవశాత్తు భౌతికవాదులు తమ రాక్షస ప్రవృత్తిని ప్రచారము చేస్తూ సామాన్య జీవిత నియమాలను సరి అయిన విధానమున అవగాహన చేసుకుని విషయంలో జనులను పెడదారి పట్టించుటకై భగవద్గీతను ఉపయోగించుకొనిరి. భగవానుడు లేక శ్రీకృష్ణుడు ఎట్లు గొప్పవాడో ప్రతి ఒక్కరూ ఎరుగవలెను. అంతేకాకుండా జీవుల నిజస్వరూప స్థితిని కూడా ప్రతి ఒక్కరూ ఎరుగవలెను. జీవుడు తాను నిత్య దాసుడనని శ్రీకృష్ణ భగవానుని సేవించనిచో అతడు వివిధ భౌతిక ప్రకృతి గుణములతో మాయను సేవిస్తూ అట్లు నిరంతరము జన్మ మృత్యు చక్రములో పరిభ్రమింపవలసి వచ్చునని ఎరుగవలెను. చివరకు ముక్తులమని చెప్పుకొను కాల్పనికులైన మాయావాదులకు కూడా ఈ విధానము తప్పదు. ఈ జ్ఞానము గొప్ప విజ్ఞాన శాస్త్రము. ప్రతి జీవుడు తమ నిజ శ్రేయస్సు కొరకై దీనిని శ్రవణము చేయవలెను.
సాధారణముగా జనులు ప్రత్యేకించి ఈ కలియుగములో శ్రీకృష్ణుని బహిరంగ శక్తిచే భ్రాంతి చెందుదురు. భౌతిక ప్రగతిని సాధించి సుఖపడగలమని వారు తప్పుగా భావించుదురు. భౌతిక ప్రకృతి యొక్క కఠిన నియమాలచే ప్రతి ఒక్కరునూ గట్టిగా బంధింపబడి ఉన్నందున భౌతిక లేక జఢ ప్రకృతి మిక్కిలి బలమైనదను జ్ఞానమును వారు కలిగి ఉండరు. శ్రీకృష్ణ భగవానుని అంశే అయినందున జీవుడు సహజముగానే ప్రసన్నాత్ముడు కనుక భగవంతునకు ప్రత్యక్ష సేవను అందించుటయే జీవుని సహజ నిజధర్మము. కానీ మాయామోహితుడైన జీవుడు వివిధ రూపములలో ఇంద్రియ భోగములతో సుఖించుటకు ప్రయత్నించినను అతడు ఎన్నటికినీ సుఖము సాధించలేడు. కానీ మాయామోహితుడైన జీవుడు వివిధ రూపములలో ఇంద్రియ భోగములతో సుఖించుటకు ప్రయత్నించినను అతడు ఎన్నటికినీ సుఖమును సాధించలేడు. కనుక తన ఇంద్రియములను తృప్తిపరచుకొనుటకు బదులుగా అతడు భగవంతుని దివ్యేంద్రియములను తృప్తిపరచుకోవలెను. అదే జీవితపు అత్యున్నత సంసిద్ధి. ఈ మూల భగవానుడు ఆశించునది మరియు ఆజ్ఞాపించునది కూడా అదే. మానవుడు ఈ మూల భగవద్గీతను అవగాహన చేసుకోవలెను. మా కృష్ణ చైతన్యోద్యమము ఈ ప్రధాన విషయమునే ప్రపంచమంతటా బోధిస్తుండెను. మేము భగవద్గీత యథాతథము యొక్క అంతరార్థమును కలుషితము చేయనందున భగవద్గీత అధ్యయనము ద్వారా లబ్ధి పొందగోరు శ్రద్ధాలురైన వ్యక్తులు భగవద్గీత అధ్యయనము ద్వారా లబ్ధి పొందగోరు శ్రద్ధాలురైన వ్యక్తులు భగవంతుని ప్రత్యక్షాదేశములను అనుసరించి భగవద్గీతను యథాతథముగా అవగాహన చేసుకొనుటకు మా కృష్ణ చైతన్యోద్యమపు సహాయమును తప్పక తీసుకోవచ్చును. కనుకనే మేము ఇక్కడ అందించినట్టి ఈ భగవద్గీత యథాతథమును అధ్యయనము చేయుట ద్వారా జనులు పరమ ప్రయోజనము పొందగలరని ఆశిస్తుంటిమి. కనీసము ఏ ఒక్క వ్యక్తి అయినను శ్రీకృష్ణ భగవానునికి శుద్ధ భక్తుడైనచో మేము మా ఈ ప్రయత్నము సఫలమైనట్టుగా భావించెదము. అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి, 12 మే 1971, సిడ్నీ, ఆస్ట్రేలియా.